అమ్మ బాబోయ్, అసలే కోతి, ఆపై కళ్ళు తాగిందంటే మామూలుగా ఉండదు. ఈ రోజు ఎపిసోడ్లో మందేసిన ప్రేమ చెలరేగిపోయింది. గతంలో శ్రీవల్లికి మాత్రమే చుక్కలు చూపించిన ప్రేమ ఈ రోజు ఎపిసోడ్లో ఫ్యామిలీ ప్యాక్డ్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి పారేసింది. ప్రేమ తాగిందంటే తాండవం మామూలుగా ఉండదు. శ్రీవల్లికి రక్త కన్నీరే. గతంలో గాజు పెంకులపై నడిపించి పీకపై కత్తి పెట్టి చావును పరిచయం చేసింది ప్రేమ. ఇక ఈ రోజు ఎపిసోడ్లో మరోసారి విజృంభించేసింది. బాటిల్లో ఉన్నది కూల్ డ్రింక్ కాదు, మందు, అది ప్రేమ తాగేసింది అని తిరుపతి చెప్పడంతో గుండె జారి అరచేతుల్లోకి వచ్చేసింది శ్రీవల్లికి. దెబ్బకి గదిలోకెళ్లి మూలన దాక్కుని ముసుగు తన్నేసింది. ఇంతలో అక్కాయ్ అని పిలుస్తుంది ప్రేమ. ఆ పిలుపు విని శ్రీవల్లి హడలి చస్తుంది. పున్నమి రాత్రి పువ్వుల రాత్రి అంటూ పాట పాడుకుంటూ తాగుతూ ఊగుతూ వస్తుంది ప్రేమ. రావడం రావడమే మళ్లీ కత్తి పట్టుకుని వస్తుంది ప్రేమ. పాట వినిపిస్తుంది గాని మనిషి కనిపించడం లేదే అంటూ పైకి లేచేసరికి ప్రేమ ఎదురుగా మంచంపై కూర్చోనుంటుంది. నువ్వు మళ్లీ వచ్చావా చెల్లాయ్ అంటూ ఏడుపు మొదలు పెడుతుంది శ్రీవల్లి. నువ్వంటే నాకు బోలెడంత లవ్వు, రాకుండా ఎలా ఉంటా అక్కాయ్ అని ప్రేమ అనగానే ఏడుపు మొదలు పెడుతుంది శ్రీవల్లి. నీకు వినోదాత్మక కార్యక్రమం ఉందని తెలిసినా పారిపోయి రావడం ఏమైనా బావుందా చెప్పు? నేను ఊరుకున్నా నా చేతిలో ఉన్న కత్తి ఊరుకోదు. ఈ బుజ్జిముండకి నీ మెడ బాగా నచ్చిందట దాదా అనంటుంది ప్రేమ. అక్కనిలా భయపెట్టి బాధ పెట్టొచ్చా చెప్పు అనంటుంది శ్రీవల్లి. చెల్లెల్ని ఎంటర్టైన్ చేయకుండా ఇలా బాధ పెట్టొచ్చా చెప్పు, పద కచేరీ మొదలు పెడదాం అంటూ ఎగ్గిరి శ్రీవల్లి చంకెక్కుతుంది ప్రేమ. ఆ తర్వాత ఆరు బయటికి తీసుకొచ్చి శ్రీవల్లిని పిండి పారేస్తుంది. మొన్న నీ డాన్స్ చూసి డాన్స్ పైనే చిరాకొచ్చింది. ఈసారి నీలోని అన్ని రసాలను పండిస్తా. నేనొక డైలాగ్ చెప్తా, దాన్ని నవరసాలు పలికిస్తూ చెప్పు అనంటుంది ప్రేమ. దాంతో వల్లి నవరసాలు ఎన్నిసార్లైనా పలికిస్తా, డైలాగ్ విసురుకో అనంటుంది. దాంతో ప్రేమ, అమ్మా నేను వల్లిని, అందరి జీవితాల్లో వేలు పెట్టే బల్లిని, ఎవరైనా సంతోషంగా ఉంటే ఓర్చుకోలేని గండు పిల్లిని, పని పాట లేని అందరి రక్తం పీల్చుకునే నల్లిని, చీచి నా బతుకు చెడ, ఈ డైలాగ్ చెప్పు అనంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి ఒక్కో రసాన్ని పలికిస్తూ డైలాగ్ కొట్టి తనని తాను తిట్టుకుంటుంది. ఒక్కో రసాన్ని మార్చి మార్చి ప్రేమ చెబుతూ ఉంటే శ్రీవల్లి చేస్తుందయ్యా యాక్టింగో, అబ్బో మామూలుగా ఉండదు. ఇక శ్రీవల్లికి వాయింపు అయిపోయిన తర్వాత గదిలోకి తూగుతూ వెళుతుంది ప్రేమ. అక్కడ ధీరజ్ పడుకోనుంటే అతను అలా చూస్తూ ఉంటుంది. ధీరజ్, ఒరే ధీరజ్, రే సచ్చినోడా, భలే ముద్దొస్తున్నావురా, నా ప్రిన్స్కి చెమటలు పడుతున్నాయి, ఎంత ధైర్యమే నీకు, నా ప్రిన్స్ నిద్రపోతూ ఉంటే చెమట పడతావా, నీ సంగతి చెప్తాను అంటూ వెళ్లి ఫ్యాన్ తీసుకొచ్చి పెడుతుంది ప్రేమ. ఆ తర్వాత మళ్లీ ధీరజ్ వైపు చూస్తూ, అసలు నువ్వెవడివిరా, నన్నెందుకు ఇంత డిస్టర్బ్ చేస్తున్నావు? ఒకప్పుడు నువ్వు నా శత్రువి, ఈ లోకంలో నాకు నచ్చని వ్యక్తివి, చిన్నప్పటి నుంచి నాకు నచ్చని నువ్వు ఒక్కసారే నచ్చేశావు. నేను కష్టంలో ఉంటే నా కోసం నిలబడిపోతావు. అప్పట్నుంచి నువ్వంటే నాకిష్టంరా. అందరి ముందు నా క్యారెక్టర్ బ్యాడ్ అవ్వకుండా ప్రేమ నా భార్య, తనెప్పటికీ తప్పు చేయదు అని అందరి ముందు చెప్పావు చూడు, అప్పుడు చాలా చాలా నచ్చేశావురా.
అందుకే I love you రా. కానీ నువ్వు ఆ రోజు నాకు ఆ ముద్దు ఎందుకు పెట్టావు? అసలు ముద్దు పెట్టావా లేదా? కన్ఫ్యూజన్తో చస్తున్నా, క్లారిటీ ఇవ్వరా. ఒకవేళ నువ్వు నాకు ముద్దు పెట్టినా నేనేం అనుకోనులేరా, నాకు ఓ క్లారిటీ వస్తుంది కదా. కానీ నిజం చెప్పరా, ఒకవేళ చెప్పలేదనుకో బాగోదు. చెప్పరా, పెట్టావా లేదా చెప్పు, ముద్దు పెట్టావా లేదో చెప్పు, చెప్పరా అంటూ జుట్టు పట్టుకుని లాగేస్తుంది ప్రేమ. ధీరజ్ ఠకీమని నిద్ర నుంచి లేచేసరికి ప్రేమ టింగుమని కింద పడుకుని నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తుంది. ఇది పడుకోనుంది, ఎవరు గిచ్చుతున్నారు అని అయోమయంలో ఉంటాడు ధీరజ్. ప్రేమపై అనుమానం వచ్చి పడుకున్నట్టే నటిస్తాడు. ఇంతలో ప్రేమ మళ్లీ నిద్రలేచి గిచ్చబోతుంది. ఠకీమని కళ్ళు తెరుస్తాడు ధీరజ్. నమస్తే అని యాక్ట్ చేస్తుంది ప్రేమ. ఏంటే తూలుతున్నావు, ఏమైంది అని అడుగుతాడు ధీరజ్. అంటే అది నువ్వు ముద్దు పెట్టావు కదా అందుకు అని అంటుంది ప్రేమ. ఏయ్ మళ్ళీ తాగావా, ఈ ఇంట్లో మందు ఎక్కడ దొరికింది అని అంటాడు ధీరజ్. ఇది మందు కాదురా, కూల్ డ్రింక్ ఇచ్చారు, తాగేశాను. ఆ తర్వాత ఇది పరిస్థితి. నా తోలడం గురించి పక్కన పెట్టి ఆ రోజు నువ్వు నాకు ముద్దు పెట్టావా లేదా చెప్పు అని మీదకెక్కేసి ధీరజ్ని అల్లాడించేస్తుంది ప్రేమ. దాంతో ధీరజ్ బయటికి పరిగెత్తుకు వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే ప్రేమ చీరలో దర్శనమిస్తుంది. ఏలా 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 ఏలారే అంటూ సాంగ్ వేసుకుంటుంది. వామ్మో ఇది కొంప ముంచెట్టుగా ఉందే అంటూ నర్మదా వేదవతి పరుగు పరుగున వస్తారు. అయితే ప్రేమ మాత్రం అస్సలు తగ్గదు, చెలరేగిపోతుంది. నాకు మాత్రం ఏం తెలిసే, ఆగనంటూ నా వయసే అంటూ తూగుతూ ఊగుతూ ఎవరాపితే వాళ్ళని పట్టుకుని నలిపి పారేస్తుంది ప్రేమ. తనతో పాటు నర్మదా వేదవతిలను పట్టుకుని స్టెప్పులు వేస్తుంది. ఆ తర్వాత ధీరజ్ దాక్కుంటే అతన్ని పట్టుకుని ఎగిరి మరీ గుర్రం ఎక్కుతుంది ప్రేమ. ఇక నర్మదకు కూడా మూడొచ్చి గదిలోకి వెళ్లి సాగర్తో కలిసి డాన్స్ చేస్తుంది. వేదవతి ఊరుకుంటుందా? ఆమె కూడా గదిలోకి వెళ్లి రామరాజుతో కలిసి డాన్స్ చేస్తుంది. చివరికి ప్రేమ, ఆ రోజు నువ్వు నాకు ముద్దు పెట్టావా లేదా అని ధీరజ్ని అడుగుతుంది. దాంతో ధీరజ్, పెట్టలేదే, నేను నీకు ముద్దు పెట్టలేదు అని అంటాడు. దాంతో ప్రేమ, పెట్టలేదా పెట్టలేదా అంటూ చల్లబడిపోతుంది. పెడితే బావుండేది కదా అన్నట్టుగా నెత్తిన చెంగు వేసుకుంటుంది. నెత్తిన చెంగు వేసేసుకుంటుంది ప్రేమ. మొత్తానికి నేటి ఎపిసోడ్లో అయితే ప్రేమ చెలరేగిపోయింది. ఎంతైనా తాగినోళ్లలా యాక్టింగ్ చేయాలంటే ప్రేమ తరువాతే ఎవరైనా అన్నట్టుగా జీవించేసింది. రియల్ కిక్ కోసం డైరెక్టర్ ఏమైనా ఓ ఫుల్ బాటిల్ నిజంగానే తాగించాడేమో అన్నట్టుగా చెలరేగిపోయింది ప్రేమ. ఇక్కడితో నేటి ఎపిసోడ్ అయిపోయింది.